Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఇక్కడైతే మేము షాపింగ్కి వచ్చాము. మన టాయిలెట్ బాక్స్ కోసం, పెళ్ళిలో ఇవ్వాలన్నమాట, పెళ్ళి వాళ్ళకి అన్నీ పెట్టుకోవడం కోసం. సో దానికోసం చాలా షాప్స్ అయితే తిరిగాము మేము.
దాని దానికి ఒక డ్రెస్.
చివరికి అక్కడ ఆ గల్లీలో అయితే దొరికిందనమాట. సో ఈ గల్లీలో లోపలికి వెళ్ళాము. వెళ్తే ఆ లోపలైతే చివరి షాప్లో ఇవి ఐటమ్స్ అన్నీ దొరికినాయి. సో అవి తీసుకోవడం అయిపోయింది. మేము బయటికి వచ్చేసాము. ఒక ట్రే అని ఒక బాక్స్ తీసుకున్నాము. అండ్ బయటికి వచ్చేసి మేము ఒక ఫ్రాక్ కోసము, అంటే శ్రీతజ వాళ్ళ బావగారి కూతురు ఉందనమాట, ఆ ఫ్రాక్ కోసం తిరిగాము. సో అవన్నీ కొనుక్కొని ఇంటికి అయితే వచ్చాము చూడండి. సో పీవీటీలో కొన్ని కావాల్సినవి తీసుకున్నాము. అండ్ ఇవన్నీ పీవీటీలో సాయంత్రం, మార్నింగ్ వచ్చేసి అవి తీసుకున్నాం అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి శ్రీతజ వాళ్ళ బావగారి కూతురికి సిక్స్ ఇయర్స్ పాపకి, అది పెద్దగా అవుతుంది నేను చెప్పాను, అయినా శ్రీతజ వినలేదు, పెద్దదే తీసుకుందాం అన్నది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా కర్టన్స్ తీసుకున్నాము. సునీత ఫోన్ చేసిందనమాట, కర్టన్స్ తీసుకో అక్క అని. సో ఇవ్వండి, మేము మార్నింగ్ టైంలో వెళ్ళి తీసుకున్నది. ఇదేమో టాయిలెట్ బాక్స్, మేకప్ బాక్స్ అనమాట. పౌడరు, దువ్వెన, తిలకం, కాటిక ఇవన్నీ పెట్టి మనం ఆ ట్రేలో పెట్టి పెళ్లి వాళ్ళకి ఇవ్వాలి. అండ్ ఇవి వచ్చేసి మేము పీవీటీలో ఉన్నామని సునీత ఫోన్ చేసినప్పుడు చెప్తే, అక్క కర్టెన్స్ తీసుకురావా అని చెప్పి కర్టెన్స్ తీసుకొని రమ్మంది, తీసుకొచ్చాను. అండ్ ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్నామన్నమాట. చీర నేను కూడా ఒక బ్లాంకెట్ తీసుకున్నా. బ్లాంకెట్ అంటే బెడ్షీట్, కొత్త బెడ్షీట్ ఒకటి తీసుకున్నాను. సో చాలా బాగున్నాయి అక్కడ షాప్లో అయితే బెడ్షీట్స్ కానీ, కర్టెన్ షాప్స్లో అయితే సూపర్ ఉన్నాయి అక్కడ పీవీటీలో. సో తర్వాత ఇంకా నేను ఇంకొక రెండు ధోతి కండవ తీసుకున్నాను.
కందగడ్డ అనమాట. ఇది కందగడ్డ కంపల్సరీ. కంద పిలక అడిగారు, కంద పిలక ఎక్కడా దొరకట్లేదు. కందది ఒక చిన్న ముక్కు ఇవ్వండి అంటే వాళ్ళు అరకేజీ తప్ప ఇవ్వరంట, తప్పక తీసుకురావాల్సి వచ్చింది. ఇక దీంతో ఏం కర్రీలు చేయాలో చేయాలన్నమాట. ఇక నేను దీన్ని వచ్చిన తర్వాత పెళ్ళి అయిపోయినాక చేస్తా ఇవన్నీ, ఎందుకంటే కంద ఎన్ని రోజులైనా ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం చిన్న ముక్క తీసుకొని మిగిలి మిగిలింది అట్లా దాచిపెట్టేస్తాను. అండ్ అత్తయ్యకిను అమ్మకి చీర తీసుకున్నాం అనమాట. ఇది బ్లూ కలర్ది ప్లెయిన్ను పోచంపల్లి బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మా అత్తగారి కోసం అనమాట చీర.
ఇవి నా డ్రెస్సెస్.
అండ్ ఈ చీర వచ్చేసి గల్లది ఉంది కదా బ్లూ కలర్, ఈ చీర వచ్చేసి మా అమ్మకి అనమాట. సో ఇవి రెండు చీరలు అమ్మకి అత్తయ్యకి తీసుకున్నాము. సో శ్రీతజ అయితే రెండు డ్రెస్సెస్ కొనుక్కుంది. రెండా? రెండు ఒక్కలాంటివే కొన్నావే మరి.
ఇది మొత్తం సెట్ కావాలనే తీసుకున్నలే, అసలు ఈ కలర్ లేవని. ఇదేమో మొత్తం సెట్.
సో చూడండి ఎంత బాగుంది. ఎక్కడ తీసుకున్నావు?
ఇది వైభవం అంట, కొత్తగా పెట్టారు కొత్తపేటలో.
ఓ ఇది సెట్.
సెట్ అట, త్రీ పీస్ సెట్ ఇది. చున్నీ, ప్యాంటు అండ్ డ్రెస్, పైన టాప్. అండ్ ఇది ఓన్లీ టాపా? ఓన్లీ టాప్ ఇది.
దీనికి చున్నీ కొనుక్కున్నా. ప్యాంట్ ఈ కలర్ ఉంది.
దానికి చున్నీ తీసుకుంది. ఓకే ఉందంట. సో ఇవ్వండి, ఇవాళ మేము ఎండలో పోయి మధ్యాహ్నం కొన్ని పనులు అండ్ సాయంత్రం వెళ్ళి బాబా గుళ్ళో కార్డు పెట్టేసామన్నమాట, వెడ్డింగ్ కార్డు. బాబా గుళ్ళో కూడా వెడ్డింగ్ కార్డు పెట్టేసి వచ్చాము. సో అక్కడి నుంచి మేము వెళ్ళేసరికి మంచిగా హారతి అవుతుంది, సాయంత్రం హారతి, మంచిగా బాబా హారతి.
మార్నింగ్
హారతి అంతా అయిపోయింది దాకుండి మేము వెడ్డింగ్ కార్డు బాబా దగ్గర పెట్టేసి వచ్చామన్నమాట. వస్తూ వస్తూ మార్కెట్కి వెళ్ళి కంద కొనుక్కొని వచ్చాము. అండ్ ఇవైతే మధ్యాహ్నం ఎండలో వెళ్ళి కొన్నామన్నమాట. ఇదిను ఆ పాప ఫ్రాకు. అసలు ఎండ ఎట్లుందంటే నాకు ఇంకా నేను కూరగాయలు తీసుకుందాం కానీ ఆ ఎండ తట్టుకోలేక అసలు ఎందుకో పొద్దున్న ఎండలో తిరిగాం కదా, నా వల్ల కాలేదు అసలు, చేత కాలేదు. ఫస్ట్ మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇంటికి వచ్చి హాయిగా స్నానం చేస్తే కానీ నాకు ప్రశాంతంగా అనిపించలేదు అసలు. ఇక స్నానం చేసి వీడియో తీస్తున్నా అనమాట. పొద్దున్న నేను ఫోన్ తీసుకెళ్ళడం మర్చిపోయా వీడియో తీయడానికి. సో ఇది అగో శ్రీతజ కోసం కొన్నా. సో అందులో దాని బట్టలు దాని సామాన్ అన్నీ సరిపోతాయి అన్నమాట. అసలు ఇవన్నీ ఎట్లున్నాయంటే ఇల్లంతా అసలు గోల గోలగా ఉంది.
మార్నింగ్ మేము పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు ఎండ కొద్దిగా తక్కువే ఉంది కానీ బా ఇల్లు వచ్చేటప్పుడు అయితే ఓరి నాయనా.
మార్నింగ్ పెద్ద పెద్దమ్మ టెంపుల్, వినాయకుడి గుడి, ఇంకా
ఫస్ట్ వెళ్తూ వెళ్తూ ఎక్కడ వినాయకుడు అంటే మన కోటి, అదే రామ్ కోటి నుంచి ఆ మన కాచిగూడ సిగ్నల్కి వెళ్ళే రోడ్లో గణపతి ఉంటదిగా, ఆ గణపతికి ఇచ్చుకుంటే వెళ్ళా.
బడి చౌడి దగ్గర ఉంటుంది. అవును.
వెళ్తూ వెళ్తూ టీ జూబ్లీ హిల్స్ లో టీటీడీ ఉంటది కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్, అక్కడ ఇచ్చేసా కార్డు. తర్వాత పెద్దమ్మ టెంపుల్లో ఇచ్చేసా, సాయిబాబాకి ఇచ్చేసా. రేపు పొద్దున ఇక్కడ హరిహర క్షేత్రంలో ఇవ్వాలి.
ఇచ్చేసి అసలు అన్ని టెంపుల్స్లో పెట్టేసి ఇంకా ఇది వీళ్ళు వీడియో చేశారనమాట, వెడ్డింగ్ కార్డ్ వీడియో ఒకటి. సో ఆ వీడియో కూడా అందరికీ పంపించి ఒక్కొక్కళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నాము. ఇవాళ ఇంకా రెండు పనులు ఉండే కానీ అస్సలు చేత కాలేదు, ఎండలో పొద్దున్న తిరగడం వల్లనో ఏమో అస్సలు చేత కాలేదు. పద ఇంటికి వెళ్ళిపోదామని వచ్చి హాయిగా చన్నీళ్ళతో స్నానం చేసి కూర్చున్నా. ఇక చేతగాలే అస్సలు ఎండకి. పనులన్నీ ఎక్కువైపోతాయి, అయిపోయినాయి పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నాకు పనులేం లేవు, బయట పనులేం లేవు. ఒక బియ్యపిండి ఒకటి పట్టించాలన్నమాట. ఆ బియ్యపిండి ఒక్కటి పట్టించేస్తే నాకు ఆ పని అయిపోతుంది. కూడా రేషన్ షాప్కి వస్తా అంది. సో కానీ రేపు పొద్దున వెళ్తాము. అండ్ సునీత వాళ్ళు కట్టెలు తెమ్మన్నారు కదా, ఆ కట్టెలు కూడా తీసుకెళ్ళి సునీతకి ఇచ్చేస్తాను. అండ్ ఇంకేముంది, ఇక రేపు మధ్యాహ్నం కూర్చొని సర్దుకోవాలి. రేపు సాయంత్రం ఒకళ్ళని సీతాకాంతం సార్ అని మాకు తెలిసిన సార్ ఒక సార్ ఉన్నారనమాట. ఆ సార్ దగ్గరికి వెళ్ళి నేను కార్డు ఇచ్చేసి వస్తాను. ఈవినింగ్ వస్తా అన్న, సిక్స్ ఓ క్లాక్ అట్లా వస్తా అన్న. సరే మేడం అన్నారు. ఇంకా రేపటితోటి అన్నీ క్లోజ్ సర్దుకోవడం, ఎల్లుండి ఫైనల్గా చెక్ చేసుకొని
సర్దుకోవడం కాదు, కొనుక్కోవడం. రేపు శారీస్ అవన్నీ ఇంకా తెచ్చుకునే ఉన్నాయి కదా
ఇంకా టైలర్ షాప్ నుంచి తెచ్చుకునే అవే ఉన్నాయి. ప్యాక్ చేసేవన్నీ అయిపోతాయి రేపటితోటి, కొనాల్సినవన్నీ అయిపోతాయి. కాకపోతే ఏంటంటే అవి ఇచ్చినవి ఉన్నాయి కదా, టైలర్ దగ్గర ఇచ్చినవి కలెక్ట్ చేసుకోవాలి. నేను రోలింగ్కి వాటికి ఇచ్చినవి కలెక్ట్ చేసుకోవాలి. సో అవన్నీ పనులు ఉన్నాయి. రేపు మొత్తం ఆ పనులన్నీ అయిపోతాయి. సునీతని రమ్మన్నా కొంచెం రేపు సర్ది పెట్టడానికి, ఆఫ్టర్నూన్ భోజనం చేసి వస్తా అంది. సో భోజనం చేసి వచ్చిన తర్వాత మొత్తం సర్దేసుకుంటాము. అండ్ శ్రీతజాకి సంబంధించిన శ్రీతజ రేపు ఈవినింగ్ అట్లా సర్దుకుంటా అంది. అండ్ ఇగో గాజులు తెచ్చుకుంది, మొన్న గాజులు తెచ్చుకుంది.
గాజులు తెచ్చుకున్నా కానీ గ్రీన్వి నాకు అంత నచ్చలేదు. వాడు నాకు చూపించలేదు యాక్చువల్గా.
అయినా బాగున్నాయిలే,
ఇట్లాంటివి అడిగిన రెడ్ రెడ్ డాట్స్ లేవు దీంట్లో, మొత్తం గ్రీనే ఇచ్చాడు.
అట్లనే ఉంటాయి మరి.
మస్తు లావు ఉన్నాయి మమ్మీ ఇవి.
ఇక అట్లనే ఉంటాయి మరి, లావుగా ఉంటేనే ఎక్కువ రోజులు వస్తాయి, సన్నంగా ఉంటే తొందర రావు.
కరెక్టే కానీ మరి ఇవి బాగున్నాయి కదా మమ్మీ దీనికంటే.
పెళ్లి గాజులు అంటే అట్లనే ఉంటాయి.
ఒక పని చేస్తాను, అవి అంతకుముందు తెచ్చిన బ్యాంగిల్స్ కూడా చెక్ చేసుకుంటాను ఒకసారి. నేను మెరూన్ అడిగితే వాడు ఎట్లా.
ఇల్లు చూడండి ఎట్లుందో. ఆ ఉతికిన బట్టలు మడత పెట్టలేదు, టైం ఉండట్లేదు. ఇక్కడ ఇక్కడంత సామాను ఉంది, ఇక్కడంత సామాను ఉంది. అసలు హాల్ అయితే మొత్తం సామాన్లతో నిండిపోయింది.
ఇవి ఎక్కడ తెచ్చిన
ఏంటి ఎంత కొన్నా ఏదో ఒకటి మిగిలిపోతుంటాయి కదా అసలు నిజంగా. ఎట్లా అంటే అబ్బబ్బబ్బ అసలు చచ్చిపోతాం అసలు తిరిగి తిరిగి తిరిగి. ఇవాళ అయితే అస్సలు చేత కావట్లేదు నాకైతే.
మమ్మీ? గాజులు వచ్చిన గాజులు పెడతామా తాంబూలంతో? హలో నాన్న, ఈ
ఏం బ్యాంగిల్స్ అవి?
ఇది వన్ గ్రామ్ గోల్డ్ కానీ చాలా ఎక్కువ బ్యాంగిల్స్ వేస్తారు కదా, చాలా ఎక్కువ వేస్తారు కదా. కొన్ని బ్యాంగిల్స్ మధ్యలో ఇవి ఇవి యాడ్ చేసుకొని కనిపిస్తున్నాయా? ముందు వెనుక ఇవి యాడ్ చేసుకొని ముందు వెనుక ముందు వెనుక ఇవి యాడ్ చేసుకుంటాం. ఇట్లా చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, నేను సెట్ చేసి చూసుకుంటున్నాను ఎట్లుంటుందా అని చూసుకుంటున్నాను నేను.
నాకు అర్థమైంది. సో ఇదండి సంగతి, మా పనులు ఇలా ఉన్నాయి సిచ్యువేషను. ఇంకా రేపటికి మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇదంతా సర్దేసుకొని నీట్గా పెట్టుకుంటాం. ఇక పెట్టెలోకి ఏ పెట్టెలోకి అవి వెళ్ళిపోతాయి అన్నమాట. నా పెట్టెలోకి తీసి నా పెట్టెలో సామాన్ పెట్టేసుకుంటాను, ఆమె పెట్టెలో సామాన్ ఆమె సర్దేసుకుంటుంది. ఎల్లుండి కల్లా ఫినిష్ ప్యాకింగ్ అంతా. ఓకే, వీడియో కనుక సవరమా?
నా సవరం,
సవరం తీసుకుంది రాయ్.
నా కొప్పులు.
ఏ ఏ కొప్పు, నాకు కొప్పు తీసుకోలేదుగా.
సో నీకు హలో,
జడకుప్పెలు ఏవి? జడకుప్పెలు.
సైజు టూ సిక్స్ అమ్మా, టూ ఎయిట్ తీసుకోవే.
వయ్యారి బామాని హంస నడక.
ఈ కుచ్చులే, దండలేం కాదు, అదే అవేం కాదు, కుప్పలేం కాదు.
అదే జుట్టు కింద అటాచ్ చేస్తారు అవి. ఏదేదేదేదేది చూపించు. ఇట్లా పట్టుకొని చూపి. ఏయి అదనమాట సంగతి. చూడండి అన్నీ ఆమె సామాన్ అంత. సవరం ఏది? సవరం.
సరే,
ఓకే,
పెద్దది.
మొత్తానికి అన్ని పనులు అయిపోయినాయి. ఒక్క పిండి ఒక్కటే పట్టించుకోవాలి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియో వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
ఇది వత్తలే. బాయ్ బాయ్
చెయ్యూపు.
బాయ్.